దావోస్ పర్యటన తనకు ప్రత్యేకమైన అనుభూతినిచ్చిందని ఏపీ cmchandrababu Naidu X వేదికగా tweet చేశారు. దావోస్ పర్యటనలో మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ ను స్వయంగా కలిసినప్పుడు సోర్స్ కోడ్ పేరుతో ఇచ్చిన ఆటోబయోగ్రఫీ పుస్తకం తనకెంతో ప్రేరణ కలిగించిందని పేర్కొన్నారు సీఎం. విద్యార్థి దశలో ఉన్నప్పుడు మైక్రోసాఫ్ట్ రూపకల్పనకు దారితీసిన పరిస్థితులు యువతకు ఎంతో ప్రేరణ అని తెలిపారు. బిల్ గేట్స్ తో భేటీ అయినప్పటి ఫోటో, గేట్స్ ఆటోగ్రాఫ్తో ఇచ్చిన బయోగ్రఫీ పుస్తక ఫోటోలను సోషల్ మీడియాలో ఆయన షేర్ చేశారు. 1995లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి 30 ఏళ్ల తర్వాత 2025లో ఏపీకి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాధాన్యతను సంతరించుకోవటం, టెక్నాలజీలో వచ్చిన మార్పును ప్రత్యేకంగా ప్రస్తావించారు.